హలో అండి, welcome to Meenasri channel. ఈరోజైతే నేను చికెన్ దమ్ బిర్యానీని చేస్తున్నాను. అది కూడా తక్కువ క్వాంటిటీ చికెన్ ఇంకా పీసెస్ చికెన్తో అయితే చికెన్ దమ్ బిర్యానీని చేస్తున్నాను. ఇది ఈజీ ప్రాసెస్ అనమాట. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే అండి. ఫస్ట్ అయితే బ్రౌన్ ఆనియన్స్ కోసం ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. దానిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే చికెన్ తీసుకొని దానిని నీట్గా కడుక్కోవాలి. తర్వాత ఒక వెడల్పు గిన్నెలో చికెన్ని తీసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం, బిర్యానీ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు. నేను బిర్యానీ మసాలా అయితే ఇంట్లోనే చేశానండి. తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, సరిపడినంత ఆయిల్, పచ్చిమిర్చి, నిమ్మరసం వేసుకొని తర్వాత అన్ని స్పైసెస్ వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని కాసేపు నాననివ్వాలి చికెన్ని. తర్వాత బాస్మతి రైస్ని అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. దీనిని నీట్గా కడుక్కొని కాసేపు అయితే నానపెట్టుకోవాలి. రైస్ నానిన తర్వాత దాంట్లోకి సరిపడినన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత దాంట్లో కూడా అన్ని స్పైసెస్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, జాపత్రి, సాజీరా, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. తర్వాత కర్రీని అయితే కొంచెం సేపు ఉడికించుకోవాలి. ముక్క సాఫ్ట్గా అయ్యే వరకు అయితే కర్రీని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. కర్రీ ఉడుకుతూ ఉన్నప్పుడు రైస్ని అయితే మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. రైస్ని కూడా ఉడికించుకోవాలి. కర్రీ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రైస్ అయితే ఉడుకుతూ ఉన్నప్పుడు మొత్తం ఉడికించుకోవద్దండి, ఎయిటీ పర్సెంట్ వరకే ఉడికించుకోవాలి. మనం చేతితో పట్టుకొని చూస్తే కొంచెం విరిగేదాకా ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని జల్లి గంటతో అయితే రైస్ని వాటర్ రాకుండా మంచిగా కర్రీ మీద స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. మొత్తం అలా రైస్ మొత్తాన్ని వేసేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఇంకా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసుకొని మంచిగా వెడల్పుగా వేసుకోవాలి. తర్వాత దీని మీద కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టేసుకొని బరువు పెట్టుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే దమ్లో ఉంచుకోవాలి. తర్వాత చూస్తే
రైస్ మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.